శ్రీ జగన్నాథ స్వామినే నమో నమః. పురీ క్షేత్రంలో జగన్నాథ రథయాత్ర ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటిది. అసలు పురీ క్షేత్రమే ప్రత్యేకతలకు, అద్భుతాలకు, వింతలకు ఆలవాలం. నారాయణ స్వరూపమైన మహాక్షేత్రంలో పురుషోత్తముడి పేరుతో స్వామి వెలసి ఉన్నాడు. ఆ పురుషోత్తముడు ఇక్కడ జగన్నాథుడిగా కొలవబడుతూ ఉన్నాడు. ఇది నీలాచలము అని చెప్పబడే దివ్య పర్వత క్షేత్రం. సముద్రము మహాంబోధేస్తీరే అన్నారు ఆదిశంకరుడు. ఇక్కడ సముద్రానికి మహాసముద్రము అని పేరు. ఇక్కడ మహాశబ్దం అంటే విస్తారం వల్ల వచ్చినది మాత్రమే కాదు, పవిత్రత వల్ల వచ్చిన గొప్పతనం. అందుకే దీనికి మహోదధి క్షేత్రము అని పేరు. అటువంటి దివ్యమైనటువంటి ఆ మహాసముద్ర తీరంలో నీల పర్వతంపై స్వామి వెలసి ఉన్నాడు, నీలమాధవుడైనటువంటి నారాయణుడు. యుగ యుగాల నుంచి నీలమాధవుడిగా కొలవబడుతున్నటువంటి స్వామి ఇంద్రద్యుమ్న మహాముని యొక్క పుణ్య విశేషం చేత ఆయన ప్రార్థన మేరకు ఆయన అనుగ్రహించి దారు బ్రహ్మముగా తన రూపాన్ని ప్రకటించాడు. దారువు అంటే కర్ర అని అర్థం. ఒక దివ్యమైనటువంటి వేప వృక్ష రూపంలో స్వామి ఇక్కడ వ్యక్తమై దాన్ని నాలుగు భాగాలుగా చేసి శిల్పం చెక్కమని ఆజ్ఞాపించగా ఆ ఆజ్ఞను అందుకున్న బ్రహ్మదేవుడు విశ్వకర్మ చేత స్వామి మూర్తిని మలిచాడు. ఆదిగా ఇది ఒకే దారువు నుంచి మలచబడిన నాలుగు మూర్తులు, అంటే ఒకే విష్ణువు నాలుగు స్వరూపాలతో ఇక్కడ ఉన్నాడని తెలుసుకోవాల్సింది. అసలు జగన్నాథ అనేటువంటి మాటలోనే నలుగురున్నారని శాస్త్రం చెప్తున్నది. జకారస్తు జగన్నాథ బలభద్రో గకారక నకారో సుభద్ర రూపాచ థకారూపి సుదర్శన. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శన దేవుడు మొత్తం నాలుగు ఒకే దారువు నుంచి ఏర్పడినవి. జకారం జగన్నాథుని తెలియజేస్తుంది, గకారం బలభద్రుని, నకారం సుభద్రను, థకారం సుదర్శుని తెలియజేస్తుంది అంటారు. కానీ జగన్నాథ అనే మాట నలుగురికి వర్తిస్తుంది, లేదా నాలుగు రూపాలతో ఒకే నారాయణ బ్రహ్మముకు వర్తిస్తుంది. ఇందులో పూర్ణస్వరూపుడైనటువంటి వాసుదేవుడే జగన్నాథుడిగా పిలువబడుతూ నల్లని వదనంతో చక్రనయనాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయన అంశరూపమైన సంకర్షణుడు మహాబలస్వరూపుడు, ఆ బలస్వరూపమే బలభద్రునిగా భాసిస్తుంది. ఇక సుభద్రాదేవి వైష్ణవి మాయాశక్తి, ఆ శక్తి స్వరూపం విష్ణు సహోదరి అయినటువంటిది. అందుకే సహోదరుని సుభద్రాదేవితో తన అంశరూపమైనటువంటి బలభద్రునితో అనగా సంకర్షణతో నారాయణ స్వరూపుడైన వాసుదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ప్రకాశిస్తున్నాడు. ఇక జ్ఞానస్వరూపము సకల విధములైన అవాంతరాన్ని, అవిద్యల్ని, అసుర శక్తుల్ని దురుమాడే సుదర్శన దేవుడు నారాయణ యొక్క లీలా విభూతి. ఆయన కూడా ఇక్కడ ఒక స్తంభాకారంలో మలచినటువంటి ఒక శిల్పంపై చక్ర రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఈ నాలుగింటిని దివ్యమైనటువంటి క్షేత్రంలో రత్నవేది అనబడేటువంటి వేదికపై భవ్యమైన మందిరంలో ఆరాధన చేస్తూ ఉంటారు. రథయాత్ర ఆషాఢ శుద్ధ విధియ నాడు ప్రారంభమవుతుంది. ఆ రోజున విగ్రహాలు ఎక్కడ మలచబడ్డాయో ఆ చోటికి స్వామి బయలుదేరతాడు. అంటే ఇంద్రద్యుమ్నుడు యజ్ఞం చేసి అక్కడ విశ్వకర్మ చేత దివ్యమైన శిల్పాలు నిర్మింపబడిన చోటు ఏదైతుందో దానికి గుండిచా మందిరము అని పేరు. ఆ గుండిచా మందిరానికి చేసే యాత్ర పేరు రథయాత్ర. సర్వజనులను అనుగ్రహించడానికి మూల విరాట్టులే కదిలి వచ్చి రథంపై కదులుతారు. అది విశేషమైన అంశం. ఏ క్షేత్రంలోనిది ఇక్కడ మూల విరాట్టులే కదిలి వస్తారు. ఆ మూల విరాట్టులు దారు బ్రహ్మం. మరొక ప్రత్యేకత ఏంటంటే పన్నెండేళ్లకు ఒకసారి అధిక మాసం వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఈ దారువులు మార్చుతారు. దానికి పెద్ద ప్రణాళిక ఉంటుంది, పద్ధతి ఉంటుంది, సంప్రదాయం ఉంటుంది. అందుకే అద్భుతాల క్షేత్రం అనుకున్నాం. ఏవైతే ఈ దారువులుగా మలచడానికి యోగ్యమైన వృక్షాలు ఉంటాయో ఆ వృక్షాల విషయం ఒకానొక దేవత కొందరు దీక్షితులైన వారికి సూచిస్తుంది. ఆ సూచనను అందుకుని వారందరూ కూడా మేళతాళాలు తమిళ వృక్షాల వద్దకు వెళితే ఆ వృక్షాలపై వివిధమైన చిహ్నాలు కనబడతాయి. ఆ చిహ్నాల బట్టి ఆ వృక్షాలని గుర్తించి ఏ వృక్షంతో జగన్నాథుని, ఏ వృక్షంతో బలభద్రుని, ఏ వృక్షంతో సుభద్రని మలచాలి అనేది తెలుసుకుని తత్ప్రకారంగా ఆ ప్రతిమల్ని మలుచుతారు. అప్పుడు పాత ప్రతిమల్లో ప్రతిష్ఠ చేసినటువంటి దివ్య శక్తిని తిరిగి వీటిలోకి బదలాయించి ఆ పాత ప్రతిమలని తిరిగి వాటిని పూడ్చే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇది నవకళేబరోత్సవము అంటూ ద్వాదశ సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది అధిక మాసం వచ్చినప్పుడు. అదొక ప్రత్యేకత. రథయాత్ర మాత్రం ప్రతి ఏడాది చేస్తూ ఉంటారు. రథస్థం వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని శాస్త్రం చెప్తున్నది. రథంపై ఉన్నటువంటి విష్ణువుని చూస్తే మరి పునర్జన్మ ఉండదు అని. ఇది శాస్త్రం చెప్పిన అంశము తాత్వికంగా కూడా మనం దర్శించవచ్చు. భౌతికంగా హిందూ క్షేత్రంలో చెప్పే ప్రతి అంశము తాత్వికంగా ఒక ప్రత్యేకతను సంకేతిస్తాయి. భౌతికంగా క్షేత్రము, తాత్వికంగా శరీర క్షేత్రం. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అన్నారు. ఈ శరీరానికి పురి అని పేరు. నవద్వారే పురే దేహి అంటూ శాస్త్రం చెప్తూ ఉంటుంది. ఇక్కడ నవద్వారాల పట్టణము, పురము ఈ శరీరం. అది పురి క్షేత్రము అంటే శరీరమే క్షేత్రం. ఈ క్షేత్రంలో రథయాత్ర జరుగుతుంది. కదలకుండా ఉన్నది అని చూసినప్పుడు క్షేత్రం అవుతున్నది, కదులుతున్నది అని చూసినప్పుడు రథం అవుతున్నది. రథం అంటే రంహణశీలత్వాత్ రథ అని. దీనికి ఉపనిషత్ భాష చెప్తున్నది ఏంటంటే ఇంద్రియాణి హయాన్యాహు, ఇంద్రియములు గుర్రములు, బుద్ధే పగ్గములు, అలాగే జీవుడే ఇందులో ఉన్నటువంటి రథి, ఇలాంటి విషయములన్నీ ఉంటాయి. ఇలాంటి శరీరానికి అసలు శక్తి ఇస్తున్నటువంటి వాడు ఎవరు అంటే కృష్ణుడే, ఆ నారాయణుడే, ఆ పార్థసారథియే. అందుకే శరీర రథంలో ఉన్నటువంటి పరమాత్మ ఎవడు దర్శిస్తున్నాడో వాడికి మరి జన్మ ఉండదు అని చెప్తున్నారు. మనలో ఉన్న పరమాత్మను మనం దర్శించగలగాలి. ఇది విశేషమైన అంశం. అదే ప్రతి క్షేత్రంలో రథయాత్రలో ఉన్న పరమార్థం అది. అంతేకాదు, ఆలయాల్లో కొన్ని నియమాలతో అర్చింపబడుతున్న స్వామి రథయాత్ర పేరుతో ఊరేగించి ఎందరినో అనుగ్రహిస్తాడు. అది కూడా రథయాత్రలో నుండి గొప్ప పరమార్థం. ఈ క్షేత్రంలో రథయాత్రకు ప్రత్యేకత ఉన్నది. ఈ క్షేత్రంలో రథయాత్ర, కృష్ణ భక్తి వీటితో ముడిపడి అనేక గాథలు కూడా ప్రసిద్ధిగా ఉన్నాయి. ఒకవైపు వేద వాంగ్మయం, మరొక వైపు పురాణ వాంగ్మయం, ఆ తర్వాత చారిత్రకమైన ఐతిహాసికమైన వాంగ్మయం కూడా జగన్నాథ క్షేత్రం గురించి, రథయాత్ర గురించి చాలా చెప్తున్నది. ముఖ్యంగా భవ్యమైన ఉత్కళ సంస్కృతి, ఉత్కళ భాష జగన్నాథమయం. అక్కడ ఉన్నటువంటి శిల్పకళ, చిత్రకళ, సంగీతము, నాట్యము, సాహిత్యము అంతా కూడా జగన్నాథ శోభతో ప్రకాశిస్తూ ఉంటుంది.
అలాగ ఒక మహా సంస్కృతి జగన్నాథ సంస్కృతిగా వ్యాపించి ఉన్నది. అలాంటి విశేషమైనటువంటి ఈ క్షేత్రంలో ప్రతి ఏడాది వైశాఖ శుక్ల తృతీయ నాడు, అంటే అక్షయ తృతీయ నాడు విధి విధానంగా హోమాలు చేసి రథాలు తయారు చేయడం ప్రారంభిస్తారు. మూడు రథాలు తయారు చేస్తారు ఇక్కడ. ఈ మూడు రథాలని తయారు చేయడం అనేటువంటిది కూడా ఒక పద్ధతిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రథాలపై శిల్పించినటువంటి ప్రతిమలు గాని, అదే విధంగా గుర్రాలు గాని, ఇవన్నీ దేవతామూర్తులు. అందుకే ఆ దేవతామూర్తులు ఎలా ఉంటారో శాస్త్రం చెప్తుంది. దాన్ని అనుసరించి ఇక్కడ ఈ రథాలను ఏర్పాటు చేస్తారు. పైగా జగన్నాథ క్షేత్రానికి ప్రత్యేకమైనటువంటి శాస్త్రం ఒకటి ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఆగమాలు ఒకవైపు వైదిక పద్ధతి, మరొక వైపు వేద సమ్మతమైన తాంత్రిక పద్ధతి, మరొక వైపు వైష్ణవ పద్ధతిలో ఉంటాయి. అందుకే ఇక్కడ శక్తిమయమైనటువంటి ఆరాధన కూడా, అంటే కాళీ, తార మొదలైన శక్తి యంత్రాలు కూడా ఆ క్షేత్రంలో ఉన్నాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే అక్కడ ఆగమం వేరు, అక్కడ పద్ధతి వేరు, వాటి ప్రకారం అక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ ఆలయంలో విశేషించి భవ్యమైనటువంటి నీలచక్రము అనే పేరుతో విశేషమైనటువంటి అష్టధాతు నిర్మితమైన స్థలం కూడా ఉన్నది. అంత భవ్యమైన దేవాలయ శిఖరంపై ప్రకాశిస్తూ ఉంటుంది ఆ చక్రం. దానికో ప్రత్యేకత ఉన్నది. ఆలయ నిర్మాణం ఒక ప్రత్యేకం, రథం మరొక ప్రత్యేకం. ఈ రథం చేయడం అయిన తర్వాత ఆయా దేవతలను అక్కడ ఆవాహన చేస్తారు. అందుకే అనేక దేవతాశక్తులతో కూడుకున్నవి ఈ మూడు భవ్య రథాలు అని తెలుసుకోవాలి. ఇప్పుడు రథయాత్ర గురించి ప్రత్యేకంగా చెప్తున్నాం కనుక ప్రస్తావించడమే అని క్షేత్రంలో చెప్పుకోవడానికి ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి. ప్రస్తుతం రథయాత్రలో జగన్నాథుని రథం పేరు నందిఘోష. ఇది పదహారు చక్రాలతో ఉంటుంది. రథం పైన పసుపు ఎరుపు రంగులతో ఉన్న వస్త్రాన్ని గోపురంలా అమర్చుతారు. అలాగే దానిపై ఉన్న ధ్వజంపై శక్తులు హనుమంతుడు, చంద్రుడు, శంఖము ఉంటాయి. ఇక శంఖ, వలాహక, శ్వేత, హరిదస్వ అనబడే నాలుగు తెల్లని గుర్రాలు అమర్చబడి ఉంటాయి. ఈ రథానికి పాలకుడు గరుత్మంతుడు, సారథి దారుకుడు. దారుకుడు నారాయణ కృష్ణావతారంలో వైకుంఠం నుంచి వచ్చినటువంటి సారథి. ఆ సారథి తెచ్చిన దివ్య రథం పైనే కృష్ణావతారంలో స్వామి వివిధమైన లీలలు నిర్వహించాడు. అదే విధంగా రథాన్ని లాగే త్రాడులో ఒక దివ్య సర్పశక్తిని ఆవహింపజేస్తారు. ఆ సర్పం పేరు శంఖచూడు అని. అలాగే రథం చుట్టూ తొమ్మిది మంది పార్శ్వమూర్తులు ఉంటారు. వీళ్ళని పార్శ్వ దేవతలు అంటారు. ఇవి దారుమూర్తులుగానే దర్శనమిస్తాయి. వారి పేర్లు వరాహస్వామి, గోవర్ధనుడు, కృష్ణుడు, నరసింహుడు, రాముడు, నారాయణుడు, త్రివిక్రముడు, హనుమంతుడు, రుద్రుడు. వీరు పార్శ్వ దేవతలుగా ఉంటారు. ఇక బలభద్రుని రథం దగ్గరికి వచ్చేటప్పటికల్లా దాని పేరు తాళధ్వజ. ఇది పద్నాలుగు చక్రాలతో కూడి ఉంటుంది. రథం పైన ఆకుపచ్చ ఎరుపు రంగులతో ఉన్న వస్త్రాన్ని గోపురంలాగా అమర్చుతారు. తాటి చెట్టు గుర్తుగా ఉన్న ధ్వజం ఇది. ఈ ధ్వజం పేరు ఉన్మని. ఇక విశేషించి నాలుగు నల్లని గుర్రాలు ఉంటాయి ఇక్కడ. వీటి పేర్లు తీవ్ర, ఘోర, దీర్ఘశ్రమ, స్వరార్ణవ అనబడేటువంటి నాలుగు నల్లని గుర్రాలు అమర్చబడి ఉంటాయి. ఈ రథానికి పాలకుడు వసుదేవుడు, సారథి మాతలి. ఈ రథాన్ని లాగే తాడుపై వాసుకి అనబడే దివ్య సర్పశక్తిని ఆవహింపజేస్తారు.
రథం చుట్టూ ఈ పార్శ్వ దేవతలు కొందరు దర్శనమిస్తారు. వారి పేర్లు గణేశ, కార్తికేయ, సర్వమంగళ, ప్రళంబారి, హలాయుధ, మృత్యుంజయ, నతాంబర, ముక్తేశ్వర, శేషదేవ అని. అదేవిధంగా అమ్మ సుభద్రాదేవి రథానికి దేవదలన, దర్పదళన అని రెండు పేర్లు ఉన్నాయి దీనికి. ఇది పన్నెండు చక్రాలు ఉన్నటువంటి దివ్య రథం. రథం పైన నలుపు ఎరుపు రంగులతో ఉన్న వస్త్రాన్ని గోపురంగా అమర్చుతారు. ధ్వజం పేరు నాదాంబిక. రోచిక, మోచిక, జిత, అపరాజిత అనబడే నాలుగు ఎర్ర రంగు గుర్రాలు దీనికి అమర్చబడి ఉంటాయి. రథానికి రక్షణ శక్తిగా త్రిపుర సుందరీ దేవి కమలం పద్మం ధరించి ఉంటుంది. ఇది రథం యొక్క వ్యవస్థ. రథ పాలకురాలు జయదుర్గ, సారథి అర్జునుడు. రథాన్ని లాగే తాడుపై స్వర్ణచూరుడైన దివ్య సర్పశక్తిని ఆవహింపజేస్తారు. రథం చుట్టూ తొమ్మిది మంది పార్శ్వదేవతలు దారుమూర్తులుగా దర్శనమిస్తారు. వారి పేర్లు చండీ, చాముండ, ఉగ్రతార, వనదుర్గ, శూలిదుర్గ, వారాహి, శ్యామాకాళి, మంగళ, విమలాదేవి. మొత్తం శక్తిమయమైన రథం ఇది. ఇందులో ఉన్నది మహాశక్తి. ఎందుకంటే పద్మనాభ సహోదరి అని చెప్పబడుతున్నది ఏ దివ్య శక్తి ఉన్నదో ఆ శక్తి సుభద్రాదేవి అని తెలుసుకోవాలి. శక్తి స్వరూపం అక్కడ ప్రకాశిస్తుంటుంది. ఇటువంటి భవ్యమైన రథయాత్ర అనేక లక్షలాది జనాల నడుమ జరుగుతూ ఉంటుంది. ఇది ఏనాడు ప్రారంభమైంది అంటే బ్రహ్మదేవుడే ఆలయ ప్రతిష్ఠ చేసిన తర్వాత రథయాత్ర నిర్వహించాడు అని చెప్తారు. ఏ స్థలమునందు మూర్తులు రూపుదిద్దుకున్నాయో గుండిచా మందిరానికి చేరి అక్కడ దాదాపు పది రోజులుండి తిరిగి బహుదా యాత్ర అని తిరుగు యాత్ర చేస్తారు. ఈ తిరుగు యాత్రలో మళ్ళీ ఆయన తన పూర్ణవ మందిరానికి వచ్చి చేరుకుంటారు. ఇటువంటి జగన్నాథ క్షేత్రంలో ప్రత్యేకతలు చాలా చాలా ఉన్నాయి.